Audio Jungle. Audio Jungle.
Hi guys, good morning. ఇప్పుడైతే టైం ఫైవ్ థర్టీ. నేను ఫోర్ ఫార్టీకి లేసాను అనమాట. ఇప్పుడైతే బాత్ చేసి ప్రసాదాలు చేసేయాలి. నా గొంతు పోయింది గాయస్, జలుబు చేసినట్టుంది. ప్రసాదాలు చేయాలన్నమాట, అందుకనే బాత్ చేసి వస్తున్నాను. బాత్ చేసి వచ్చిన తర్వాత ప్రసాదాలు కంటిన్యూ చేద్దాము. నేను ఏమేమి ప్రసాదాలు చేస్తాననేది మొత్తం బ్లాగ్లో చూపిస్తాను. ఈరోజు బ్లాగ్ ఇక్కడితో స్టార్ట్ చేద్దాం అనమాట, ఓకేనా? నేను నైట్ చూపించాను కదా మీకు, నేను ఏమేమి చేస్తాను అని చెప్పి. అది అవి ఇప్పుడు నేను చేసి చూపిస్తాను అనమాట. అండ్ వినాయకుడిని తీసుకురావడానికి వెళ్ళాలన్నమాట, అది కూడా చూపిస్తాను. ఈరోజు బ్లాగ్ అంతా చాలా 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 పీస్ఫుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ బర్త్డే వినాయకుడికి, హ్యాపీ బర్త్డే వినాయక, ఓకేనా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అనమాట. ఇప్పుడు చెప్పను, మా జాను మను అందరు నిద్ర లేస్తారు కదా, అప్పుడు మాట్లాడుకుందాం, ఓకేనా? Stay tune guys.
ఈరోజు జానుకి మనుకి వేయబోయే డ్రెస్సెస్ చూపిస్తున్నాను అనమాట. ఈ డ్రెస్ వచ్చి ఏజియోలో తీసుకున్నాను, రెండు డ్రెస్సులు ఏజియోలో తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి కాటన్ మిక్స్ లాగా ఉంది, కొంచెం పట్టు లాగా ఉందన్నమాట చూడ్డానికి, కానీ కాటన్ మిక్స్ అనమాట. మీకు లేస్ ఇచ్చారు లాస్ట్లో, అండ్ ఫ్యాన్కి వచ్చి ఒక బార్డర్ లాగా ఇచ్చారు, అది ప్రింటెడ్ నెట్టెడ్ పైట్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది. ఇది మనుదనమాట, ఇది కూడా సాఫ్ట్గా ఉంది. పైన వచ్చి కొంచెం ఫ్లవర్ మోడల్లో ఇచ్చారు, కింద ఫైవ్ లేయర్స్ ఉందన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంది. ఈ ప్రైజెస్ అండ్ లింక్స్ వచ్చి డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్అవుట్ చేయండి గైస్. చాలా క్వాలిటీ చాలా బాగుంది. ఇప్పుడైతే నేను పాయసం చేద్దాం అనుకుంటున్నాను. నేను పాయసానికి వచ్చి వన్ అండ్ హాఫ్ కప్ సేమియా తీసుకున్నాను అనమాట. రైస్ కప్ తోటి వన్ అండ్ హాఫ్ కప్ సేమియా తీసుకున్నాను. ఇప్పుడు నేను దానికి వాటర్ క్వాంటిటీ ఎలా పోస్తానంటే two cups of water and two cups of milk పోసాను అనమాట. బాయిల్ అవ్వనివ్వండి, మిల్క్ చాలా బాగా బాయిల్ అవ్వనివ్వండి. ఒక పొంగు రాగానే స్లో చేసుకొని పెట్టండి పక్కన, ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసేయండి ఫస్ట్. నేను వచ్చి ఇంకో స్టవ్ పైన చెప్పాను కదా, తెల్ల గుగ్గులు ఉడికిపోయాయి, ఇప్పుడైతే పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే నేను స్టవ్ మీద ఏం పెట్టానంటే నైట్ పచ్చెనపప్పు నానబెట్టాను అనమాట. నేను కుడుములు చేద్దాం అనుకున్నాను కదా, ఆ కుడుముల కోసం పచ్చెనపప్పు నైట్ నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే బాయిల్ చేస్తున్నాను, ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ ఉంచనివ్వండి, ఓకేనా? ఇప్పుడు వచ్చి మనం పాయసం అనేది పొంగు రావాలి. నేను స్టవ్ మీద పాయసం అండ్ పచ్చెనపప్పు ఉడకడానికి పెట్టినాను. అటు సైడ్ గుగ్గులు కూడా అయిపోయాయి అనమాట. ఆ గుగ్గుల్ని వంచేసి నేను బ్లాక్ చనా వేసారనమాట.
బ్లాక్ చనా వచ్చి సేమ్ రెండు నేను వన్ కప్ వన్ కప్ తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ తినరు ఇది, నార్మల్గా దేవుడి దగ్గర పెట్టేటట్టు చేద్దామని చెప్పి చేశాను. మీరు బ్లాక్ చనా వైట్ చనా బోత్ వేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి, ఓకేనా? సాల్ట్ వేసుకుని తర్వాత బాయిలింగ్కి పెట్టండి. ఇప్పుడు చూసారా పచ్చెనపప్పు బాగా ఉడికిపోయింది గాయస్. ఇప్పుడైతే దీన్ని కొంచెం ఫ్యాన్ కింద పెట్టి ఆరనివ్వండి, వాటర్ అన్నీ వంచేయండి, ఫ్యాన్ కింద పెట్టి ఆరనివ్వండి. చూసారా పొంగొచ్చింది. మీరు స్లో చేసుకోండి, లేకపోతే స్టవ్ ఆఫ్ చేసేయండి, ఎందుకంటే మనం సేమియా వేసినప్పుడు బాయిల్ ఎక్కువైనప్పుడు పొంగుతుందన్నమాట. అందుకని చెప్పి మీరు సేమియా వేసేటప్పుడు కలుపుతూ వేయండి, ఉండలు కట్టుకున్నా ఉంటుందన్నమాట. సేమియాని నెయ్యి వేసుకొని వేపుకోండి, పాయసం చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే నైటే సేమియా వేపి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను కుడుముల కోసం పచ్చెనపప్పు ఆరిపోయింది, ఫ్యాన్ కింద పెట్టాను కదా, బాగా ఆరిపోయింది. వేడి మీద మాత్రం వేయొద్దు. ఇప్పుడైతే రెండు మూడు యాలకులు వేసుకోండి, మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది యాలకుల వల్ల. ఇప్పుడైతే అవి మిక్సీ కొట్టుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇంకోటి చెప్పాను కదా, చింతపండు పులిహోర చేస్తున్నాను అనమాట ఈరోజు. చింతపండు పులిహోరకి నేను టూ కప్స్ ఆఫ్ రైస్ పెట్టాను. టూ కప్స్ ఆఫ్ రైస్ పెట్టి అది ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టాను అనమాట ఆఫ్టర్ ఉడికిపోయిన తర్వాత, ఎందుకంటే వేడి మీద మనం ఎప్పుడూ కలపకూడదు. చింతపండు పేస్ట్ అనేది నేను నిన్న నైటే చేసి పెట్టినాను అనమాట. ఈ చింతపండు పేస్ట్ వీడియో మీకు కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో నేను ఎలా చేశాను అనేది అప్లోడ్ చేస్తాను. ఎప్పుడైనా చింతపండు పులిహోర కలిపేటప్పుడు మీ చేతులతోనే కలుపుకోండి, అప్పుడే టేస్ట్ వస్తుందన్నమాట. చేతులతో నేను కలిపే విధానం చూసారు కదా, కింద నుంచి కలపండి. కింద నుంచి మీరు ఎప్పుడు కలుపుకుంటూ తిప్పుకుంటారో మొత్తం రైస్కి అంతా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. కలిపిన వెంటనే ఎప్పుడూ తినొద్దు, ఒక ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చారంటే మీకు ఆ రైస్లోకి ఆ ఫ్లేవర్ అనేది వెళ్తుందన్నమాట. ఇప్పుడు మనం దేవుడికి పెడతాం కదా, దేవుడికి పెట్టేటప్పటికి కొంచెం టైం అవుతుంది, అందుకని ముందుగానే కలిపి పెట్టేస్తున్నాను. ఇంకోటి కూడా గాయస్, ఇది మన టెంపుల్ స్టైల్ పౌడర్ అనమాట. ఈ పౌడర్ రెసిపీ కావాలన్నా నాకు కమెంట్ చేయండి గాయస్, తప్పకుండా పోస్ట్ చేస్తాను. నేను ఈ వీడియో మరీ లెంత్ అయిపోతుంది కదా, నేను ప్రతి ఒక్కటి చూపిస్తే, నేను ప్రతి ఒక్కటి ముందే చేసి పెట్టుకుంటాను గాయస్, ఇన్స్టెంట్గా మనం చేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే చూసారా సేమియాలో మిల్క్ కానీ వాటర్ క్వాంటిటీ కానీ ఏమీ లేవు, మొత్తం కొంచెం అయిపోయిన తర్వాత ఇంక దగ్గర పడుతుంది అనగా మనం షుగర్ వేసుకోవాలన్నమాట. నేను వన్ అండ్ హాఫ్ కప్కి త్రీ కప్స్ వేయాలి నార్మల్గా షుగరు, నేనైతే టూ కప్సే వేసాను, ఎందుకంటే మరీ హెవీ స్వీట్ వద్దు అని చెప్పి నేను వన్ అండ్ హాఫ్ కప్కి టూ కప్సే వేసాను. మీరు స్వీట్ ఎక్కువ తినే పని అయితే త్రీ వేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడైతే మొత్తం గెంటితోటి షుగర్ మొత్తం కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేయండి గైస్. మూత పెట్టేసి చక్కెర అంతా ఉడికేంత వరకు, దగ్గర పడేంత వరకు ఉంచుకోండి, కాసేపు ఉంచండి. మీరు డ్రై ఫ్రూట్స్ కానీ వేపుకొని ఉంటారు కదా, డ్రై ఫ్రూట్స్ నేనైతే బాదం పప్పు జీడిపప్పు వేస్తానమాట. ఫ్రై చేసి పెట్టుకుంటారు కదా ఆల్రెడీ గీలో, అది వేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ స్పూన్ ఆఫ్ గీ వేసుకున్నాను అనమాట. గీ వేస్తేనే కదా టేస్ట్ ఉంటుంది. నేను మళ్ళీ దీంట్లో ఏం చేశానంటే డ్రై ఫ్రూట్స్ కూడా నేను ఫ్రై చేసి పెట్టేశాను అనమాట నైటే. అవి వేసి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచండి, దగ్గర పడంగానే ఆపేయండి.
ఇప్పుడైతే చింతపండు పులిహోరకి పోపు వేసుకుందాం. ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు వేసుకోండి. కొంచెం అల్లం వేసుకోండి. అల్లం వేసుకుని ఫ్రై అయిన తర్వాత మీరు వేరుశనగపప్పు అండ్ ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోండి. కొంచెం ఇంగువ అండ్ పసుపు కూడా వేసుకోండి. ఎందుకంటే పసుపు వేసుకోవడం వల్ల మీకు పులిహోర అనేది కొంచెం కలర్ మారుతుంది, మన టెంపుల్ స్టైల్లో వస్తుందన్నమాట. కొంచెం ఉప్పు కూడా వేసుకోండి, ఉప్పు చూసుకోండి. ఎందుకంటే ఇలా మనం ఆయిల్లో హీట్ ఆయిల్ వేయడం వల్ల బాగా కరిగిపోతుంది, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట పులిహోరలో. నేను చూసారా, ఇది వేసిన తర్వాత మీరు కలర్ పసుపు మనం కొంచెం కలిపిన తర్వాత కలర్ చూడండి, అచ్చం టెంపుల్ స్టైల్ ఉన్నట్టే ఉంటుంది గైస్. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. పులిహోర అయితే కొంచెం కూడా మిగలేదనమాట, అంత బాగా కుదిరింది. నేను ఇప్పటికీ నా బెస్ట్ రెసిపీస్లో one of the best recipes వచ్చి నేను చింతపండు పులిహోర అని చెప్తానమాట. ఈ ఈ చింతపండు పులిహోరకి పేస్ట్ కానీ అండ్ పౌడర్ కానీ ఈ రెండు మెయిన్ అనమాట. ఆ రెండు మీకు కావాలంటే నాకు కమెంట్ చేయండి, తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మనము కుడుములకు వచ్చేసాము. కుడుములు ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఫస్ట్ టైం మోమోస్ కుడుములు చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. నేను అసలు కుదరదు అనుకున్నాను, చాలా బాగా వచ్చింది. కొంచెం వెరైటీగా చేశాను, ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఒక పెద్ద బెల్లం తీసుకున్నాను అనమాట. క్వాంటిటీ అనేది మీరు ఎలా వేస్తారనేది మీరు చూసుకోవాలి. నేను వేసిన క్వాంటిటీ చెప్తాను. ఒక బెల్లం ఒక ఒక బెల్లం అంతా నేను తరిగి వేశాను. కొంచెం బెల్లం మునిగేట్టు వాటర్ పోసుకోండి. ఎక్కువ వాటర్ పోసారంటే మీకు నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. మీకు ఆ పిండి కూడా మీరు కలిపే పిండి కలుపుతారు కదా, అది కూడా ముద్ద ముద్ద అయిపోతుంది అనమాట. మీరు చూసుకోవాలి, కాన్ వాటర్ అనేది కొంచెం తక్కువ పోసుకోండి, ఓకేనా. కొంచెం మునిగేట్టు పోసుకున్నారంటే మీకు ఉడుకుతుంది బాగా. ఎప్పుడైతే మీకు పాకం పడుతుందో, పాకం పట్టేటప్పుడు మీరు మీరు ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నారు కదా, ఆ పేస్ట్ని వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం పైన మోమోస్ కావాల్సిన దాన్ని రెడీ చేసుకుందాం. మోమోస్ కుడుములు అనమాట ఇవి, పూర్ణపు మోమోస్ కుడుములు. ఫస్ట్ అయితే వన్ మీరు ఏ కప్తో రైస్ తీసుకుంటున్నారో ఆ కప్ తోటి వాటర్ తీసుకోండి. వన్ కప్ ఆఫ్ రైస్ ఫ్లోర్కి వన్ కప్ ఆఫ్ వాటర్ అనమాట. వన్ కప్ ఆఫ్ వాటర్ని బాయిల్ చేయండి బాగా. దాంట్లో one spoon of salt and one spoon of ghee వేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత ఏం చేస్తారంటే, చూసారు కదా, ఈ బియ్యం పిండిని ఉండలు కట్టకుండా వేసుకోండి. ఎప్పుడైనా ఉండలు కట్టకుండా మీరు గెంటితో తిప్పుకుంటూ వేసుకోవాలన్నమాట. బియ్యం పిండి కానీ శనగపిండి కానీ ఇవన్నీ ఏమ ఏమవుతాయంటే వాటర్లో వేయంగానే సపరేట్ సపరేట్గా ఉండలు కట్టేస్తాయి అనమాట. చూసారా, ఇట్లా కలుపుకోవాలన్నమాట. మీకు చేతికి రౌండ్ బాల్ అనేది రావాలి. అట్లా వచ్చేప్పుడు మీరు కలుపుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇది బాగా జిగట జిగటగా వస్తుంది కదా. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆ పచ్చెనపప్పు పేస్ట్ని, అది వేసేయాలన్నమాట. అది వేసేసి బాగా కలపండి గైస్, ఆ ఉండలు కట్టకుండా. ఎందుకంటే ఇది కూడా శనగపప్పు కదా, శనగపప్పు కూడా ఈజీగా ఉండలు కట్టేస్తుంది. నేను పచ్చి కొబ్బరి నైటే మిక్సీ వేసి పెట్టుకున్నాను అనమాట. పచ్చి కొబ్బరి వేసుకోండి గాయస్, ఎండు కొబ్బరి కాదు. పచ్చి కొబ్బరి వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది అసలుకి. ఇప్పుడైతే ఆ రెండింటిని ఉండలు కట్టు చూసారు కదా, నేను ఆ గ్యాప్లలో ఉండలు కట్టేసింది. మీరు ఎంత ఫాస్ట్గా చేసుకోగలిగితే అంత అంత బెటర్గా ఉంటుందన్నమాట. మీకు నెయ్యి కావాలంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోండి. నాకు కొంచెం వాటరీగా వచ్చింది కదా, మీరు కాసేపు కానీ ఫ్రిడ్జ్ పెట్టుకున్నారంటే స్టవ్ పైన ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను ఉండలు ఎలా వేయాలో చూపిస్తాను. ప్రతి ఒక్కటిని ఫస్ట్ మీరు రైస్ని బాల్స్ చేసి పెట్టుకోండి. ఎన్ని బాల్స్ వస్తాయో దాన్ని బట్టి మనం పూర్ణం చేసుకుందాం, ఓకేనా? పూర్ణం ఎంత ఎలా చేసుకోవాలనేది మన రైస్ బాల్స్ని బట్టే ఉంటుంది. పూర్ణం కొంచెం మిగులుతుంది, ఏమి కాదు, అది మనము బొబ్బట్లకు కానీ అట్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ అయితే నేను ఒక నాకు టెన్ వచ్చాయి అనమాట, రైస్ బాల్స్ టెన్ వచ్చాయి. అందుకని చెప్పి రైస్ బాల్స్ పూర్ణం కూడా నేను టెన్ చేస్తున్నాను. నేను ఎలా పెట్టుకోవాలి, ఎలా స్టఫ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే రైస్ బాల్ని ఇలా అప్లై చేసుకొని దాని లోపల పూర్ణం పెట్టుకొని మోమోస్ టైప్లో పెడుతున్నాను అనమాట. నేను పూర్ణం అనేది కనిపిస్తూ ఉండాలన్నమాట. ఇలా పెట్టండి, చాలా టేస్టీగా ఉంది గైస్, చూడడానికి చాలా బాగుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ గైస్ స్టవ్ మీద పెట్టి ఆవిరి పెట్టండి, నేను చూపిస్తాను.
hi గాయ్స్, ఈరోజు నేను వేసుకున్న చీర చూపిస్తాను మీకు. వినాయకుడికి yellow and green and red మూడు కలర్స్ ఇష్టం అంట, అందుకని నేను ఈరోజు ఎల్లో కలర్ కట్టుకున్నాను. ఓకేనా? చైన్ వచ్చి మా మను చైన్ వేసుకున్నా, కమ్మలు, టింగ్ టింగ్ bangles. This is my outfit. ఎలా ఉన్నానో కమెంట్ చేయండి గాయ్స్. తేజ ఇట్లరా దా. ఈరోజు నాతో పాటు తేజని కూడా తీసుకొచ్చా. అక్కడ చూడు తేజు, ఫోటో తీసా?
బాగాలేదు.
ఎందుకు బాలేమా, సూపర్గా ఉన్నావు. ఈ కలర్ షర్ట్ బాగుంది తేజు నీకు. ఎల్లో కలర్ అంటే వినాయకుడికి ఇష్టం అని చెప్పి ఎల్లో చీర కట్టుకున్నా. ఇప్పుడు మేము వినాయకుడికి తీసుకోవడానికి ముత్తుకూరు వెళ్తున్నాం. ఈసారి వచ్చినప్పుడు తీస్తాను గాయస్. మేమైతే మా వినాయకుడిని తీసుకోవడానికి వెళ్తున్నాం. జాను, నేను, తేజ వెళ్తున్నాం. మనం ఇంట్లో ఉందన్నమాట, ఏడుస్తా ఉంది, తల తినేస్తుంది.
ఫోన్ వచ్చావా?
ఇక్కడైతే చాలా వినాయకులు ఉన్నాయి గైస్. అసలుకి మొత్తం లైన్గా పెట్టేస్తున్నారు. ఏమేమి కావాలో గెరిక కానీ, అరిటాకులు, కంకులు, ఏలక్కాయలు, ముళ్ళ ముళ్ళకాయలు అన్నీ పెట్టినారనమాట. అన్ని కలర్ వినాయకులే కనిపిస్తున్నాయి అనమాట. మాకు మట్టి వినాయకుడు అసలు కనపడలేదు. అందరు ఇవే తీసుకెళ్తారని కావాలా ఇవే పెట్టినారు. నేను మొత్తం చూసాను, నాకు ఎక్కడ కనపడలేదు అసలుకి. ఇక్కడ కనిపించాయి అనమాట. ఇవి మట్టి వినాయకుళ్ళు. ఇది కాకుండా ప్యూర్ మట్టి అనమాట. ఇది బంక మట్టితో చేసింది. దీనికి అసలు కలర్ అసలు వేయలేదు. దీనికి వచ్చి లైట్గా పెయింట్ వేస్తున్నారనమాట పైన. ఎంత బాగుందో గైస్. మాకైతే బ్లూ కలర్ కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్. ఆ బ్లూ కలర్ది మేము వెళ్తున్నప్పుడు చూసాము, మాకు చాలా నచ్చింది. సరే మరి రిటర్న్లో తీసుకుందామని చెప్పి వెయిట్ చేసి మరీ బ్లూ కలర్ది తీసుకున్నాను అనమాట. ఇది కొంచెం బాగుంది, మిగతా వాటికి కొంచెం పగుళ్ళు వచ్చిందనమాట. వినాయకుడు అయితే నాకు చాలా నచ్చాడు గైస్. మేము ఎప్పుడు మట్టిదే తీసుకుంటామన్నమాట. ఇక్కడ ఇక్కడ మేము ఆ గొడుగు కోసం వెళ్తే అది ముప్పై రూపాయలు చెప్పాడు అనమాట. అది పేపర్ది ముప్పై రూపాయలు చెప్పాడు. ఇది నార్మల్గా దారంతో కట్టింది, ఇది యాభై రూపాయలు అంట ఒకటి. జాను పింక్ కలరే కావాలని చెప్పి మరీ తీసుకుంది. అన్నీ తీసుకుని అయితే మేము రిటర్న్ అయిపోయామన్నమాట. ఇది మా ఊర్లో మా ఇంటి దగ్గర పెట్టిన వినాయకుడు అనమాట. జై గణేష. ఇప్పుడు వచ్చి తేజ అయితే ఇక్కడ డెకరేషన్ స్టార్ట్ చేశాడనమాట, అలంకరిస్తూ ఉన్నాడు. నేను వచ్చి వడ వేయాలన్నమాట. వడ వేయాలని చెప్పి నేను వెళ్తుంటే దేవుడికి బొట్టు పెట్టలేదన్నమాట. మెయిన్ బొట్టు పెట్టలేదంటే ఆల్రెడీ ఉంది కదా అని చెప్తున్నాడు. ఉన్నా కానీ మనం పసుపు కుంకుమ పెట్టాలని చెప్పి నేను అక్కడ పక్క పసుపు కుంకుమ ఉంటే పెడుతున్నాను అనమాట. జాను బుక్స్ ఇవన్నీ పెట్టాలి మేము. అవన్నీ పెట్టాలంటే ఫస్ట్ దేవుణ్ణి అలంకరించాలి కదా. చామంతి పూలు తీసుకొచ్చామన్నమాట. చామంతి పూలు, రోజా పూలు చాలా రేట్లు ఉన్నాయి గాయస్. వంద గ్రాములే ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారనమాట. కాల్ కిలో వచ్చి హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్ అంట. అంత రేట్లు ఉన్నాయి పూలు. అన్నీ మిక్సింగ్, మళ్ళీ ఆ పూలు వాడిపోయి ఉన్నాయి కూడా. అంత రేట్లు పెరిగిపోయినాయి పూలు. అందులో పండగంటే ఇంకా రేట్లు పెంచేస్తారు తెలిసిందే. తేజ కొంచెం బాగా నాకన్నా బాగా డెకరేషన్ చేస్తాడనమాట. అందుకని తేజకి ఇచ్చేసాను. నేనైతే వడ వేయడానికి వెళ్ళాను అనమాట. తేజ ఇక్కడ రెడీ చేస్తున్నాడు. ఫస్ట్ అయితే అన్ని పటాలకి పూలు పెట్టేసి వినాయకుడు కూడా పెడదామని అనుకుంటున్నాము. జానుని మనుని నేను ఫస్ట్ రెడీ చేశాను అనమాట. ఆడవాళ్ళకన్నా మగవాళ్ళు పూజ చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ఇంకా బాగా వస్తుందంట. ఎప్పుడు రోజు తేజానే పెడతాడనమాట మార్నింగ్ దీపము. నేను మార్నింగ్ కానీ తేజ స్కిప్ అయితే ఈవినింగ్ పెడతాను. ఇలా ఉంటుంది మా ఇంట్లో. తేజ అంటే రోజు మార్నింగే స్నానం చేసి ఆఫీస్కి వెళ్తాడు కాబట్టి మార్నింగే పెట్టేస్తాడు. ఇప్పుడైతే దీపాలన్నీ నేను బొట్లు పెట్టాను కదా, బొట్లు పెట్టి కడిగి పెట్టిన దీపాలకి ఒత్తులు వేసి నూనె పోస్తున్నాడు అనమాట. నేనైతే నేను చేసిన వంటలన్నీ పెడదామని చెప్పి అన్నిటినీ గ్లాస్ బౌల్స్లో వేసి పెడుతూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఇలా పెట్టామన్నమాట. తర్వాత ఐడియా వచ్చింది, మనం రైస్ అండ్ సాంబారు, తాలింపు, వడ ఇవన్నీ పెట్టాలి కదా, ఇవన్నీ పెట్టాలంటే బౌల్స్లో పెడితే సరిపోదని చెప్పి తర్వాత ఐడియా వచ్చిందనమాట. అప్పుడు మేము కొంచెం అరిటాకు పక్కన ఉంటే తీసుకొచ్చి మార్చి అలా ప్లాన్ చేసాము. ఇప్పుడైతే నేను ఇట్లా పెట్టినాను కదా, ఫస్ట్ అయితే ఇది నైవేద్యంగా పెట్టాను. ఇంకా వడ వేస్తూ ఉన్నాను కదా, కొన్ని రెండు రెండు మూడు వడలు కాలిస్తే మళ్ళీ అందరం భోజనం చేయాలి కదా. ఉదయం నుంచి ఎవ్వరం భోజనమే చేయలేదు. జాను మనతో సహా ఎవ్వరం భోజనం చేయలేదన్నమాట. ఇదనమాట ఈరోజు మేము బుజ్జి వినాయకుడికి, మా బుజ్జి వినాయకుడికి నాకు తోచినంత నేను చేశాను అనమాట. సాంబారు, వడ, తాలింపు, గుగ్గుళ్ళు, పులిహోర, లడ్డు అండ్ కుడుములు. ఫస్ట్ టైం కుడుములు ట్రై చేశాను, పాయసం చేశాను అనమాట. మా జానుని మనుని తీసుకురావడం అనేది చాలా కష్టమైపోతుంది. ఎంతసేపు ఆడుకోవాలని చెప్తున్నాను. అందులో మా బుజ్జోడు వచ్చినాడు కదా, వాడితో ఆడుకోవడమే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే అందరినీ పిలిచాము. మా తాతయ్య, మా హేమంత్, బాబు, మా వదిన, మా విష్ణు పాప, జాను, మను, తేజ, నేను అనమాట. ఇంతమంది ఉన్నారు మాకు ఈరోజు పూజలోకి. ఫస్ట్ టైం ఎన్నో వినాయక చవితులు చేసుకున్నాం అనమాట. కాకపోతే నేను తేజనే ఉండేవాళ్ళం, జాను ఉండేది, మను అందరితోటి కలిసి చేసుకుంది ఇదే ఫస్ట్ వినాయక చవితి అనమాట. అన్ని ఐటమ్స్ చాలా బాగా కుదిరాయి గైస్. ఇప్పుడైతే హారతిస్తున్నాము. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక, జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నాకైతే చిన్నప్పటి నుంచి వినాయక చవితి నేను చాలా బాగా చేసుకునేదాన్ని. ఎప్పుడు చేసుకునే వాళ్ళం. దివాళీ, వినాయక చవితి, సంక్రాంతి, ఆ మూడు ఫెస్టివల్స్ని మేము చిన్నప్పటి నుంచి చాలా బాగా చేసుకునే వాళ్ళం అనమాట. ఈ వీడియోలో విష్ణు, మా మిన్నుగాడు, మా వదిన, మా హేమంత్, తేజ, మను, జాను అందరం ఉన్నామన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చూసారు కదా, వినాయకుడు చాలా బాగున్నారు. మీరు కూడా హారతి తీసుకొని దండం పెట్టుకొని అందరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకోండి. ఆరోగ్యానికి మించింది ఏమీ ఉండదు గైస్. ఆరోగ్యమే మహాభాగ్యం అనమాట. నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించమని కోరుకోండి చాలు. మా ఫ్యామిలీ అంతా ఆరోగ్యంగా ఉంటే మనం ఎట్లా ఉన్నా బతకొచ్చు హ్యాపీగా. మనం డబ్బులున్నా లేకపోయినా ఆరోగ్యం అనేది ఉండాలి. పక్కన అయితే నేను పెన్ను, పెన్సిల్స్ పెట్టాను అనమాట. విష్ణు పాపకి పెన్ను అండ్ మను జానుకి పెన్సిల్ అనమాట, బుక్ పెట్టాను. ఇక్కడైతే మేము అక్కడ పెట్టిన పలహారాలన్నీ ఒక గంట సేపు తర్వాత అనమాట తీసుకొచ్చాము. ఇక్కడ మొత్తం పెడుతున్నాము చూడండి, ఏమేమి ఐటమ్స్ చేశానని మొత్తం ఉంటాయి. మేమందరం కూర్చొని, నేను, జాను, మను, వదిన, విష్ణు పాప అందరం కూర్చొని అదే ప్లేట్లో, అంటే ప్లేట్ కాదు, అదే అరిటాకులో తిన్నాము. అరిటాకు కూడా చాలా బాగా కుదిరిందనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేయకుండా చేస్తే చాలా బాగా కుదురుతుంది. ఎంత బాగుందో గైస్, అన్ని ఐటమ్స్ అద్దిరిపోయాయి చెప్తున్నాను. సాంబార్ సూపర్, తాలింపు, వడ, గుగ్గుళ్ళు కానీ అస్సలకి కుడుము అయితే అద్దిరిపోయింది.
గాయస్, ఇప్పుడు మేము పెద్ద అరిటాకులో తింటున్నాం, మీకు చూపిస్తాను వచ్చేయండి. ఫస్ట్ స్టార్టింగ్ స్టార్ట్ చేస్తున్నాడు తేజ, శివతేజ. టేస్ట్ చేసి చెప్పండి శివతేజ గారు ఎలా ఉందో. చింతపండు పులిహోర ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
ఈ గాడిదని మధ్యలో తీసేయండి.
నాకు ఉంది కదా కృష్ణ కప్పు కూడా తీసుకో.
ఎవరెట్టనా పోనిండి, నేను చేసే పని నేను చేసుకుంటా అంటున్నా మను. మను మము మమ్మీ గాడిద.
తీసుకో.
నల్ల నల్ల బుగ్గుల్ని మన మిస్ అయింది, అన్నీ వేసాం.
పుట్టమొగ్గొడి. పెట్టామత్తమ్మ, పెట్టామా? ఇప్పుడు తీసేసాం. ఇప్పుడు తీసాం అత్తమ్మ కూడా.
చాలు.
ఏం కాదు, ఏం కాదు.
మన రామా వడదిని బతికేస్తున్నారా?
మా గుగ్గులతో భలే ఉంది ఇది. తిను ఉందా? అందరికి మంచిగా.
మీరు తినే వీడియో కూడా పెట్టాలి అంటే నేను పెట్టాలనుకున్నాను. ఎందుకంటే మేము ఎప్పుడు అందరం కూర్చొని తింటాము, కానీ ఇట్లాగే ఒకే అరిటాకులో కూర్చొని ఎప్పుడు తినలేదనమాట. ఈసారి మా మమ్మీ మిస్ అయింది. మా అమ్మని ఎంతసేపు అడిగానో రామా అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే ఓపిక లేక అమ్మ రాలేదనమాట. అమ్మ కూడా ఉంటే చాలా బాగుంటుందని మేము తింటా అనుకుంటూ ఉన్నాము. పులిహోర అయితే అందరికీ చాలా నచ్చింది. విష్ణుకైతే పులిహోర గుగ్గుళ్ళు మిక్సింగ్ అంట చాలా బాగున్నాయని చెప్పింది. అండ్ మా జాను అయితే పులిహోర అంటే చాలా ఇష్టం. పులిహోర సాంబార్ వేసుకుని తిన్నాం. సాంబార్ కూడా చాలా టేస్టీగా ఉందన్నమాట. మా వదిన సాంబార్ చాలా బాగా పెడుతుంది. అయితే నా ఫస్ట్ నేను ఫస్ట్ టైం ట్రై చేసిన కుడుము అనమాట. నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను, ఫస్ట్ నేనే తిందాం అనుకుంటున్నాను. అసలుకి నేను ఈ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనుకున్నాను, కానీ ఒక్కసారి నోట్లో పెడితే మోమోస్ ఎలా కరిగిపోతాయో గాయస్ అట్లాగే కరిగిపోతుంది. మా తేజకు ప్రేమతో పెడితే నేను ఫస్ట్ మధ్యలో తిన్ను, లాస్ట్లో తింటా అన్నాడు. మా అందరికీ చాలా నచ్చిందనమాట. నాకైతే చాలా నచ్చింది. కొంతమంది స్వీట్ ముందు తింటారు, కొంతమంది తర్వాత తింటారు. నేనైతే మధ్యలో మధ్యలో కూడా తింటానన్నమాట. వెరైటీ కదా కొంచెం నేను, అందుకని చెప్పి అందరం అన్నీ ఎక్కువ తినలేదన్నమాట. ఎందుకంటే మళ్ళీ పక్కన అన్నదానం ఉంది, అందుకని చెప్పి మేము కొంచెం కొంచెం ఓన్లీ దేవుడి దగ్గర పెట్టిన అన్నాన్ని కొంచెం కొంచెం అందరం తిన్నాము.
మా మను అయితే అస్సలకి ఏం తినలేదు గైస్. వినాయక చవితి రోజు ఉపవాసం ఉన్నట్టు ఉన్నిందనమాట. ఒక వడ తినింది అంతే, అన్నం పెట్టినా తినలేదు, ఉదయం టిఫిన్ తినలేదనమాట. ఇడ్లీ పెట్టినా కానీ తినలేదు తను. అంత ఉపవాసం ఉన్నిందనమాట మను లిటరల్గా. తనకి ఏం ఆకలి వేయలేదనుకుంటా. మా బుజ్జోడితో ఆడుకుంటూ అట్లాగే సరిపెట్టేసింది. ఇక్కడైతే మేము అందరం కడుపు నిండా హ్యాపీగా తిన్నామన్నమాట. మార్నింగ్ నుంచి ఎవ్వరం ఏమీ తినలేదు, కనీసం నేనైతే వాటర్ కూడా తాగలేదన్నమాట. లిటరల్గా మార్నింగ్ లేచినప్పటి నుంచి వాటర్ కూడా తాగలేదు. నేను మేము అన్నానికి కూర్చుని వచ్చి లెవెన్కి కూర్చున్నాము. అప్పుడు దాకా ఎవ్వరం ఏమీ తినలేదన్నమాట. ఒకేసారి టిఫిన్ లేకుండా ఒకేసారి అందరం దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని అన్నాన్ని తిన్నామన్నమాట.
మా అందరం కడుపు నిండా తిన్నాం. మేము అందరం చాలా ఎంజాయ్ చేసాం అనమాట వినాయక చవితి రోజు. మా బుజ్జోడితోటి, మా మనుతోటి, జానుతోటి ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. ఫొటోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను లాస్ట్లో చూడండి, షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. అన్నీ నా ఫోన్లో తీసాను కదా, మా బుడ్డోడు ఫోటోలు కూడా వేశాను, చాలా బాగా వచ్చాయి గైస్. లాస్ట్లో అయితే అందరితో నేను ఒక ఫోటో తీసాను అనమాట. అన్నం తింటా ఒక ఫోటో తీసాను సెల్ఫీ స్టిక్ తోటి, చాలా బాగా వచ్చింది. మా ఇంటి పక్కన వినాయకుడిని చూపించాను కదా, ఊరు మొత్తం ఊరేగిస్తారనమాట నిమజ్జనానికి ముందు. అలా ఊరేగిస్తున్నారు. పక్కన బయట డప్పులు కొడుతూ ఉంటే డ్యాన్సులు వేస్తున్నారనమాట. జై బోలో గణేష్ మహారాజ్కి జై. వినాయకుడు చాలా ముద్దుగా బుజ్జిగా పింక్ వినాయకుడు అనమాట, చాలా బాగున్నారు. మా జాను అయితే అక్కడ వేసే డప్పులకి ఏం డ్యాన్స్ వేస్తుందో గైస్ చెప్పలేను. నేను కూడా డ్యాన్స్ వేసేదాన్ని. నేను హైదరాబాద్లో ఉన్నాను అనమాట, ఒక సిక్స్ మంత్స్ అలా ఉన్నాను కోచింగ్కి. అప్పుడైతే మా హాస్టల్లో కింద డ్యాన్స్ వేసాం గైస్. అది ఎంత అదిరిపోయేటట్టు వేసామంటే అప్పట్లో అస్సలకి షాక్ అనమాట అందరూ. మా బుజ్జోడు తోండి, మా అమ్మమ్మ, మా తాతయ్య, మా మనుని ఎత్తుకో ఉన్నారు. మా అమ్మమ్మ తాతయ్య అనమాట వాళ్ళిద్దరు, తేజ వాళ్ళ అమ్మమ్మ తాతయ్య. మా మను అక్కడ ఉంది, మా జాను వచ్చి మా ఇంటి దగ్గర డ్యాన్స్ వేస్తుంది అనమాట. బేసిక్గా మా మనుకి డప్పు సౌండ్ వినంగానే డ్యాన్స్ వేస్తుంది అనమాట. ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ప్రతి ఇంటి దగ్గర ఆగుతుంది, వాళ్ళు టెంకాయి, బియ్యము అండ్ కర్పూరము, ఆకు ఒక్కలన్నీ ఇస్తారనమాట. ఒకళ్ళు హారతి ఇచ్చి ప్రతి ఒక్కరికి ఇస్తారు, ఊరు మొత్తం ఊరేగిస్తారు. ఇట్లా ఎంతమంది చేస్తారో తెలియదు కానీ మనమే వెళ్తాం కదా, అలా కాకుండా దేవుడే మన ఇంటికి వచ్చినట్టు ఉంటుందన్నమాట. చూడండి మా జాను డ్యాన్స్ వేస్తుంది విపరీతంగా. డ్యాన్స్ వేసి నైట్ కాళ్ళ నొప్పులు అని చెప్పింది, అది వేరే సంగతి అనుకోండి. ఇట్లా ప్రతి ఒక్కరూ ఇట్లా ఇస్తారు, మేము కూడా ఇస్తున్నాం అనమాట. మా ఇంట్లో వచ్చి విష్ణు పాప ఇస్తుంది బియ్యము అవన్నీ తీసుకోపోయి. మా బుజ్జోడు చూడండి, మా బుజ్జోడు ఆ మస్తానవ్ అనమాట. మా బుజ్జోడు డప్పులు సౌండ్ వింటే ఆయన ఎగురుతూ ఉన్నాడు. మా మను డ్యాన్స్ వేస్తుంది చూసారా, చెప్పాను కదా. మా జాను వచ్చి చూపిస్తూ ఉందన్నమాట వినాయకుడు వస్తున్నాడని చెప్పి. ఇట్లాగా మా విష్ణుపాప ఇట్లా ఇచ్చి ఇస్తారు. అక్కడ పూజారి కూర్చో ఉంటారు అనమాట. వాళ్ళు టెంకాయ కొట్టి హారతి ఇచ్చి మనకి కొంచెం టెంకాయ ఇస్తారు, పూలు అలా ఇస్తారనమాట. ప్రతి ఒక్కరింటి దగ్గర ఆగుతుంది గైస్ ఇట్లాగా. మా బుజ్జోడైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు. ఫస్ట్ టైం మా ఊరికి వచ్చాడు కదా, ఫస్ట్ టైం వినాయక చవితి ఇక్కడ జరుపుకున్నాడు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట.
దేవుడి హారతి వచ్చి మా జానుకి అందరికి ఇస్తున్నాం, మా బుజ్జోడికి. మా మను అక్కడ ఉంది కదా, ఇక్కడి నుంచి నేను అట్లా అద్దాను అనమాట. మా తేజ వాళ్ళకి ఇంటి దగ్గర తీసేటప్పటికి ఆ విపరీతమైన గాలి వల్ల కొండెక్కింది. ఇప్పుడు మళ్ళీ నేను హారతి వెలిగించి మళ్ళీ తేజకి, మా హేమంత్కి, మా మనుకి అట్లా ఇచ్చాను అనమాట. ఇక్కడితో వినాయక చవితి కంప్లీట్ అయింది.
హాయ్ గాయ్స్, ఈరోజు బ్లాగ్ ఇదనమాట. చూసారు కదా ఎలా తడిచిపోయినాను. First time full day sari కట్టుకున్నాను అనమాట కదా, సారీ.
ఈ శారీ ఎక్కడ కొన్నానో తెలీదు. నా శా ఈ శారీ వచ్చి పెళ్ళప్ప ఫస్ట్ డే ఈ హౌస్లో నేను కాలు పెట్టినప్పుడు కట్టుకున్న శారీ ఇది. పెళ్లి చీర తర్వాత సెకండ్ శారీ అనుకోండి ఇది అనమాట. ఈరోజు వినాయక చవితి బ్లాగ్ ఇది. అందరికీ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడు మనందరికీ ఆరోగ్యాన్ని సంతోషాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కూడా, మాకు కూడా, అందరికీ, అందరూ చాలా హ్యాపీగా ఉండాలి, ఓకేనా? నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఈ బ్లాగ్ అయితే ఇక్కడితోనే స్టాప్ చేస్తున్నాను guys. See you my next vlog. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫ్రెండ్స్కి. Bye guys, see you my next vlog.
Audio Jungle.